లక్ష్మీదేవి అంటే కేవలము సంపద, డబ్బు ఇటువంటివి కాదు. మన జీవితంలో ప్రతి అణువులోనూ లక్ష్మీదేవి ఉంటుంది. ఇల్లు సుఖశాంతులతో వర్ధిల్లుతున్నది అంటే అక్కడ లక్ష్మి ఉన్నట్టే. పిల్లా పాపలతో కళకళలాడుతున్నదంటే లక్ష్మి ఉన్నట్టే. ఇంట్లో కావలసినంత పశు సమృద్ధి ఉంది అంటే లక్ష్మీదేవి ఉన్నట్లే. పొలాలు బాగా పండినయ్యి అంటే లక్ష్మీదేవి ఉన్నట్టే. నీలో మంచి ధైర్యము, శౌర్యము ఇటువంటి అద్భుతమైన గుణాలున్నాయంటే నీలో లక్ష్మి ఉన్నట్టే. నువ్వు బాగా చదువుకోగలుగుతున్నావు, మంచి తెలివితేటలు కలిగిన వాడివి అని అంటే నీలో లక్ష్మి ఉన్నట్లే. అంతేకాదు, నువ్వు గొప్ప వైరాగ్యం కలిగినటువంటి వాడివి, మోక్షాన్ని పొందేటువంటి సామర్థ్యం కలిగిన వాడివి అంటే అందులోనూ లక్ష్మీదేవి ఉన్నట్లే. ఇంకా లక్ష్మీదేవి లేనిది ఎక్కడా? ఆ అమ్మ కటాక్షం అనేటువంటిది లేకుండా మన జీవితంలో ఒక్క క్షణం కూడా గడవటం లేదు. కానీ మనం గమనించలేకుండా ఉన్నాము. కేవలం కొన్ని కొన్ని వస్తువులకు మాత్రమే లక్ష్మీదేవిని పరిమితం చేసి, ఇదిగోండి ఈమె మాత్రమే లక్ష్మీదేవి, ఏదో ఓ చిన్న విగ్రహం పెట్టుకోను, లేదా ఓ చిన్న బంగారపు ముక్క పెట్టుకోను, దాన్ని మాత్రం మనం లక్ష్మీదేవి అంటున్నాము. ఇంతగా ఉన్న తల్లిని ఇంత చేసేసాం మనం. ఇప్పుడు అమ్మలో ఉన్న గొప్పదనాన్ని గుర్తించకపోవటం మన మూర్ఖత్వమా? ఇంత చిన్నదిగా ఉంది కాబట్టి అమ్మవారు చాలా చిన్నదని చెప్పి అనుకుంటామా? వాస్తవమా అంటే కాదు కదండి. తల్లి ఇంత చిన్నది కాదు, ఆమె ఎంతో ఉన్నది. సరే, అంతటా ఉన్న రూపం ఈ తల్లిదే అని చెప్పి అనుకొని ఈ రూపాన్ని నువ్వు ఆరాధన చేసినా నష్టమేం లేదు. కానీ అలా కూడా మనం అనుకోవటం లేదన్నమాట. అన్నిటా ఉన్న ఐశ్వర్యాన్ని, అన్నిటా ఉన్నటువంటి లక్ష్మీతత్వాన్ని తెలుసుకోలేకుండా చిన్న వస్తువులకు మాత్రం పరిమితం చేసుకొని దీన్నే లక్ష్మీదేవి అని అంటున్నామే, ఎంత అన్యాయం, మనది ఎంత మూర్ఖత్వం ఆలోచన చేయండి ఒక్కసారి. ఇన్నిటా ఉన్న లక్ష్మీదేవిని మనం పొందాలి అనే సంకల్పంతో మనకి పరాశర భట్టరు వారు అనుగ్రహించిన అత్యద్భుతమైన గ్రంథరాజం ఈ శ్రీగుణరత్నకోశం. అందులో తల్లి యొక్క వైభవాన్ని తెలియజేసేటువంటి మూడవ శ్లోకాన్ని మనం ఈరోజు అనుసంధానం చేసుకొని ముందుకు వెళదాం. అనుకల అనుకల తనుకాండాలింగ నారంభ అనుకల తను కాండాలింగనారంభ శుంభత్ ప్రతిదిశ భుజ శాఖ శ్రీ సఖానోకహర్ధి స్తననయన గుళుచ్ఛ స్వర పుష్పద్విరేఫా రచయతు మయి లక్ష్మీ కల్పవల్లి కటాక్షాన్. చూడండి, ఇక్కడ మనకి తల్లి యొక్క వైభవం ఎంత గొప్పదో తెలియచేస్తూ అంటున్నారు. అనుకల తనుకాండ ఆలింగనారంభ. అనుకల అంటే ఏమి అర్థము? ఎప్పుడూ కూడా, అంటే నిరంతరము, ఒక్క క్షణం కూడా విసుగు చెందకుండా ఉండేటువంటిది. ఏమిటి? వీరిద్దరి యొక్క సాంగత్యము. అంటే అమ్మవారికి ఏమంటే పేరు? నిత్యానపాయిని అని పేరు. అంటే నిరంతరము స్వామిని ఆశ్రయించుకొని ఉండేది అని అర్థం. నిరంతరం అనే మాటకి ఏంటి అర్థము? మనము అంటాం, ఏ నేను నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నాను, అంతగా ప్రేమిస్తున్నాను అంటాడు ఎవరో ఓ ప్రేమికుడు ప్రియురాలతో చెప్పాము. సాధారణంగా మనం ప్రపంచంలో వింటూ ఉంటాం ఇవన్నీ కూడా. I love you so much అంటాడు, I live for you అంటాడు, ఏదో చెప్తాడు. కానీ ఈ ప్రేమ నిజంగా ఎంతసేపు ఉంటుందో ఆలోచన చెయ్యండి. కాసేపటికి వీడికి ఆమె మొహం చూస్తే విసుగు, ఆమెకి వీడి మొహం చూస్తే విసుగు. సరే చాలే, మన ప్రేమ ఈ పూటకు అయిపోయింది, నువ్వు ఆ వైపు తిరుగు, నువ్వు ఈ వైపు తిరుగు, వెళ్ళిపోయారు ఎవరు అన్నాడు. అదే శాశ్వతమైన ప్రేమ అంటే. లేదా ఏదో విషయం మీద ఒకళ్ళకొకళ్ళకి మనస్పర్ధ అభిప్రాయ భేదం వచ్చేసి ఎవరిదో వాళ్ళు వెళ్ళిపోయారు. మరి నిన్నటి దాకా నేను ప్రేమ, నా ప్రేమ, నా ప్రేమ అన్న వాళ్ళు ఏమైపోయారు? ఇది కాదు మన లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుల యొక్క ప్రేమ అటువంటిది కాదు, నిరంతరం ఉండేది అని చెప్తుంటామే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అని. అలాగా ఆ విధంగా ప్రతిక్షణము ఎప్పుడూ కూడా విసుగు అనేటువంటిది రాకుండా ఉండేటువంటి ఆలింగనము. ఇద్దరూ కలిసి, అసలు వీళ్ళిద్దరూ వేరా ఒకటే అనే సందేహం మనకి రావాలి.
ఇప్పుడు సాధారణంగా ఎవరన్నా ఒకరినొకళ్ళు ఇట్లా కౌగిలించుకున్నారనుకోండి, కాసేపు ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అంతకన్నా కౌగిలించుకోడు కదా. తర్వాత అయిపోతుంది, ఎవరిదో అని అడుస్తారు. కానీ వీళ్ళిద్దరు అలా కాదుట, నిరంతరము ఆ విధంగా. ఎప్పుడు చూడండి స్వామి యొక్క వక్షస్థలం మీద అలా ఉంటున్నారు. చాలా చాలాసేపు ఇక్కడ ఉన్నావుగా నువ్వు, కాసేపు అక్కడ పడుకో అని చెప్తాడు నేను ఎప్పుడన్నా? ఆహా, ఎప్పుడు ఇక్కడేం కూర్చుంటానండి, ఇసుకొస్తుంది, కాసేపు అలా వాకింగ్కి పోయేస్తానని నేను అక్కడికన్నా పోయేస్తుందా? పోయి రాదు అక్కడికి. ఇద్దరూ కూడా ఒకళ్ళని ఒకళ్ళు అలాగా నిరంతరం అంటి పెట్టుకొని ఉంటారు. అందుకనే ఒక మంచి దాంపత్యం అంటే ఎలా ఉంటుంది అని అంటే పెద్దలు ఆశీర్వచనం చేస్తూ అంటారు, లక్ష్మీనారాయణుల వలె దాంపత్యం ఉండాలి మీది అని చెప్పి. వాళ్ళిద్దరూ ఏ విధంగా అయితే ఒకరిని ఒకరు విడవకుండా ఉంటారో అటువంటి సంబంధం మీకు ఉండాలి అని చెప్పి అనుకుంటారు. తను కాండ ఆలింగ నారంభ, ఆ తను కాండ, ఆ స్వామి యొక్క శరీరము అంటున్నాడు. ఈ శరీరం ఎలాంటిది అనంటే ఇది ఒక వృక్షం లాంటిది అన్న. కాండం అంటే తెలుసుగా, వృక్షం యొక్క కాండం, చెట్టు యొక్క కాండం అంటాం కదా. స్వామి ఒక గొప్ప వృక్షం లాంటి వారని చెప్పి మనం చెప్పటం కాదు, వేదం చెప్పింది ఆ మాట. ఆయన ఒక గొప్ప వృక్షం లాంటి వాడట. ఎలాంటి వృక్షం అయ్యా అది అనంటే వాసుదేవ తరుచ్ఛాయ నాతి శీత నా నాతి గర్మ అనని చెప్పి అన్నారు. అది మరీ చల్లదనాన్ని ఇవ్వదు, మరీ వేడిని కూడా ఇవ్వదు, మధ్యస్థంగా, అంటే ఎప్పుడూ హాయిగా ఇచ్చి. మరీ చలి ఎక్కువైందనుకోండి తట్టుకోగలవా నువ్వు? బాగా ఏసీ పెంచుకొని కూర్చున్నారనుకోండి, కాసేపటికి ఏమవుతుంది, వణుకు పుడుతుంది. వణుకు పుట్టి మళ్ళీ దుప్పటి కప్పుకోవాలి నువ్వు, లేదా ఏసీ ఆపేయాలి. అలానే ఈ వేడి కూడా, వేడంటే అసలు పట్టదు మనకి. సరే, చల్ల చల్లదనాన్ని కొద్దిగా అన్న భరిస్తాము, వేడిని భరించడం మరీ కష్టము. మరి రెండు ఏది ఎక్కువైనా కూడా భరించడం మన వల్ల కాదు. కానీ ఆ శ్రీమన్నారాయణ అనేటువంటి ఈ చెట్టు నీడ ఏదైతే ఉందో ఇందులో చల్లదనము ఎక్కువ లేదు, వేడి కూడా ఎక్కువ లేదు అని చెప్పి అంటున్నాడు. కాబట్టి ఇవి రెండూ కూడాను సమానంగా ఉండేటువంటిది. వృక్ష ఇవ స్తబ్దో దివి తిష్టత్యేకః అని చెప్పింది.
అలా ఒక చెట్టులాగా కూర్చొని ఉన్నటువంటి మహానుభావుడు ఎవరైతే ఉన్నాడో ఆయన పరమాత్మ అని ఆయనకు ఒక, అంటే పరమాత్మ ఎవరు అంటానికి రకరకాలైనటువంటి ఉదాహరణలు మనకు వేదం చెప్తోంది. అందులో ఒకటి ఇది, ఒక మంచి చెట్టు, అంటే దృఢమైన చెట్టు, గాలి కొడితే అలా పడిపోయే చెట్టు కాదు ఇది. అలానే చెట్టు అంటే ఊరికే ఏదో తాటి చెట్టులాగా అంత పొడవుగా పెరిగి చెట్టు కింద కూర్చోవటానికి ఒక్కరో నీడ కూడా లేనటువంటి చెట్టు వల్ల ప్రయోజనం ఏంటి చెప్పండి? ఓ అని పెరిగిపోతుంది తాటి చెట్టు, ఏమైనా ప్రయోజనం ఉందా? లేదుగా. కాబట్టి అలాంటిది కాదు, చక్కగా నీడనిచ్చేటువంటి చెట్టు. ఆ నీడ కూడా ఎలా ఉంటుంది? ఏదో బాగా చీకటి పడిపోయి పురుగులు గిరుగులు అంతా వచ్చేసి అలా ఉండేటువంటిది కాదు. చక్కని చల్లదనాన్ని ఇస్తుంది. ఆ చల్లదనం ఎలాంటిది? నాతి శీత నాతి గర్మ, మరీ వేడి కాదు మరీ చల్లంది కాదు. అలాంటి నీడ ఏదైతే ఇస్తుందో, అలాంటి చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టు పరమాత్మ అంది. కాబట్టి ఆ పరమాత్మ అనేటువంటి చెట్టుకు ఆలింగనారంభ. ఈమె వెళ్ళి అలా ఒకసారి కౌగి అలా ఒకసారి కౌగిలించుకుంది ఆయన్ని. ఆయనకి ఎంత ఆనందమో చూడండి. ఆ లక్ష్మీదేవి ఎప్పుడైతే వచ్చి ఇలాగా ఆ కౌగిలించేసుకున్నదో, శ్రీ సఖానోకః ప్రతి దిశ భుజ శాఖ శుంభత్. ఈయనలో ఈమె ఇలా కౌగిలించుకొని అన్ని వైపులా ఆ చెట్టు కొమ్మలు ఇలా వ్యాపిస్తే ఎలా ఉంటుందో అలా చెట్టు కొమ్మలన్నీ ఇట్లా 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 వ్యాపించినట్లుగా ఈయన శరీర భాగం అంతా కూడాను ఇలా, బా ఎంత ఆనందమో ఎంత ఆనందమో, వక్షస్థలం అంతా కూడాను ఇట్లాగా. పరాశర భట్టులు వారే చక్కగా వర్ణిస్తూ అంటారు. ఎలాగా అంటే ఒక వంద కవచాలను గనక మీద వేసుకుంటేట ఆ వంద కవచాలు కూడా ఒక్కసారి పట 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 అని మొక్కలైపోతాయట అమ్మవారు ఒక్కసారి కౌగులించుకోగానే. ఎందుకని ఆనందంతో అట్లా వక్షస్థలం ఇట్లా పొంగిపోతుంది ఆయనకి. అలాగా ఈ అమ్మ అలా దగ్గరికి రాగానే ఏ మహానుభావుని యొక్క భుజములు అన్ని వైపులా వ్యాపించినటువంటి, అంటే శాఖోపశాఖలుగా వ్యాపించినటువంటి చెట్టు ఏ విధంగా అయితే చాలా విశాలంగా ఉండి కావలసినంత నీడని మనకు అందచేస్తుందో, అలా లక్ష్మీదేవితో కూడినటువంటి శ్రీమన్నారాయణుడు అనేక అనేక ప్రాణులన్నింటికీ కూడా ఆధారభూతమై ఉంటున్నాడు.